థియేటర్స్ అసోసియేషన్ ప్రతినిధి అనుశ్రీ సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. సినీ పరిశ్రమ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. కానీ నిర్మాతల నుంచి స్పందన లేదన్నారు. కొందరు నిర్మాతలు థియేటర్లను కొనేశారన్నారు. ఏపీ, తెలంగాణలోని థియేటర్లకు చాలా తేడా ఉందని అనుశ్రీ సత్యనారాయణ చెప్పుకొచ్చారు.
ఇండస్ట్రీకి బాగా దగ్గరగా గల వ్యక్తి డిప్యూటీ సీఎం. మా కష్టాలు తీర్చేది ఆయనే. అటువంటిది ఆయన సినిమాను ఆఫ్ చేస్తా అంత ధైర్యం ఎవరికీ లేదు. దానికి మేము ఫుల్ వ్యతిరేకం కూడా. అసలు దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోం. కాకపోతే వాళ్ళు 100% వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు తెలియదు, నిన్న స్క్రోలింగ్లో చెప్పేది ఏంటంటే పెద్దలందరికీ కూడా చెప్పాం, ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గరికి రండి మేము తీరుస్తామని చెప్పారు. గవర్నమెంట్ చాలా సానుకూలంగా ఉంది. కానీ ఇంతవరకు కూడా సోకాల్ పెద్ద మనుషులు కానీ నిర్మాతలు కానీ ఎవరూ కూడా డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబిటర్లు కానీ పిలిచి ఇలా గవర్నమెంట్ మనల్ని ఇలాగా పిలిచింది మన బాధలు చెప్పుకోమంటున్నారని ఒక్క మీటింగ్ కూడా వేయలేదు.
ఇప్పుడు తెలంగాణలో సమావేశం అవుతుందంటే డిస్ట్రిబ్యూటర్ల అందరూ దిల్ రాజు ఆధ్వర్యంలో, మరి అందులో ఏం చర్చిస్తున్నారంట?
అది సార్ ఇప్పుడు తెలంగాణ ఆ నలుగురు ఈ నలుగురు అని మీరు అంతా చెప్తున్నారు, కానీ యాక్చువల్గా తెలంగాణ వేరు వ్యాపారం అండి. సినిమా ఇండస్ట్రీలో 70-60% బిజినెస్ జరిగేది నైజాం ఏరియా. అయితే ఆ నైజాం ఏరియాలో సోకాలు కొంతమంది పెద్ద మనుషులు థియేటర్లు తీసుకుని ఒక విధంగా ఏ కాంపిటీషన్లు చేసుకున్నట్టు చేసుకున్నారు. ఈ మధ్యకాలంలో మైత్రి మూవీస్ అని వేరే సపరేటుగా వాళ్ళు పెట్టుకున్నారు. మీకు వాళ్ళు సపరేట్గా పెట్టుకుంటే వాళ్ళకి యాంటీగా అప్పటి వరకు దిల్ రాజు గారు, ఏసెన్ సునీల్, సురేష్ బాబు వ్యతిరేకంగా ఉండేవారు, కాంపిటీషన్గా ఉండేవారు. ఇప్పుడు దిల్ రాజు గారు, ఏసెన్ సునీల్, సురేష్ బాబు గారు ముగ్గురు ఏకమయ్యి థియేటర్లు అన్నీ ఒకటిగా చేసుకుని ఈ విధమైన శ్లోకం వస్తుందని, నైజాం ఇలాగ ఇంత దారుణంగా జరుగుతుందని ప్రొడ్యూసర్లు మాతో చెప్తున్నారు. మీరు మీ ఈస్ట్ గోదావరి సమస్యని మేమేం పెద్ద పట్టించుకోమండి, ఎంత తేడా వస్తుందండి, మీకు పర్సంటేజ్ అది అయితే ఒక 10 లక్షలు వస్తుంది, పెద్ద సినిమా అయితే ఒక 50 లక్షలు వస్తుంది, అదే నైజాంలో వచ్చేటప్పటికి 50 కోట్లు తేడా వచ్చేద్దండి, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి అని ప్రొడ్యూసర్లు అందరూ చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే సినిమా ఇక్కడ ఉన్న రెంట్లు వేరు,
ఇంకోటి
ఏది మిగతా జిల్లాల్లో చూసుకుంటే ఈస్ట్ వెస్ట్లో థియేటర్ల రెంట్లు చాలా తక్కువ. నైజాంలో ఒక్కొక్క థియేటర్కి 5 లక్షలు కూడా ఉంటాయి. మనకి 2,40,000 మించి ఏ థియేటర్ ఉండదు. మళ్ళీ ఎందుకు పక్కన ఉన్న వైజాగ్లో విపరీతమైన రెంట్లు, గుంటూరులో 420 మంది ఆడియన్స్ ఉంటే 4 లక్షలు రెంటు, మనకేమో 2,40,000 రెంటు.
ఈ రోజు.
ఇవన్నీ తేడా ఉంది. నైజాంకి మాకు ఏ విధమైన సంబంధం లేదు. మా ఇండస్ట్రీకి బాగా.